సో ఇప్పుడు ఒక సేల్స్ ఇన్వాయిస్ని ఏ విధంగా పీడిఎఫ్గా మనం కన్వర్ట్ చేయాలి. సో ప్రీవియస్ మనకి చాలా వరకు ప్రింట్ తీసుకొని చేసుకునేవాళ్ళు. ఒకవేళ ఎవరికైనా మెయిల్స్ ఏదైనా చేయాలన్నా కూడా ఆ ఇన్వాయిసెస్ని నీట్గా పీడిఎఫ్లో కన్వర్ట్ చేసుకొని ఆ కన్వర్ట్ చేసి డైరెక్ట్గా మళ్ళీ పీడిఎఫ్ మెయిల్స్ అనేది పంపించుకోవచ్చు. సో అది ఎలా చేయాలనేది ఈరోజు క్లాస్లో మనం డిస్కస్ చేద్దాం. ఓకే, సో ఇప్పుడు ఒక సేల్స్ ఇన్వాయిస్ ఓపెన్ చేశాను. సేల్స్ ఇన్వాయిస్ ఓపెన్ చేసిన తర్వాత ఇలా చూడండి, ఈ ఓ పక్కన ఓ అండర్లో ఒక లైన్ ఉంది, ఈ అండర్లో ఒక లైన్ ఉంది, ఎం అండర్లో ఒక లైన్ ఉంది, పి అండర్లో ఒక లైన్ ఉంది, ఓకే, జెడ్ అండర్లో ఒక లైన్ ఉంది. ఇలా వన్ లైన్ ఉంటే మనం ఆల్ట్ చేసుకోవాలని అర్థం, అదే డబల్ లైన్ అండర్ లైన్ ఉంటే కంట్రోల్ పట్టుకోవాలని అర్థం. ఓకేనా? సో ఆల్ట్ ఈ అని ఇవ్వచ్చు, లేదంటే ఇక్కడ ఎక్స్పోర్ట్ ఇవ్వండి. కరెంట్ ఇక్కడ చూడండి, ఫైల్ ఫార్మాట్ మనకి ఎక్సెల్ ఉంది, ఇది కాదు మనకు కావాల్సింది. సో కాన్ఫిగర్లోకి వెళ్ళి కిందికి వచ్చేయండి. ఇక్కడ చూడండి ఎక్సెల్ ఉంది కదా, ఎంటర్ ఇవ్వండి. ఇక్కడ మనం జేపీజీకైనా మార్చుకోవచ్చు, పీడిఎఫ్ అయినా మార్చుకోవచ్చు. రీడ్ ఓన్లీ మెమొరీ పీడిఎఫ్ కావాలంటే దానికి పేరు కూడా పెట్టుకోవచ్చు. ఈ అకౌంటింగ్ వోచర్ ఉంది కదా, ఇక్కడ ఏముంది మనకి గణేష్ టెక్నాలజీస్, అది తీసేసి గణేష్ టెక్నాలజీస్ అని కూడా మార్చుకోవచ్చు. గణేష్ టెక్నాలజీస్. ఈ ఫోల్డర్ పాత్ ఎక్కడ ఉంది? డి డ్రైవ్లో ఉంది. డిలో వెళ్ళి ఈ పీడిఎఫ్ అయిపోతుంది. ఎస్కేప్, సెండ్. ఒకసారి చూద్దాం. డి డ్రైవ్ వచ్చి డి డ్రైవ్ కదా, డి డ్రైవ్లో tally prime డేటా వచ్చిందా? ఇక్కడ గణేష్ టెక్నాలజీస్ చూడండి.
సార్ కావాలి సార్ కావాలితే పాత్ డెస్క్టాప్ మీద కూడా ఇచ్చుకోవచ్చు కదా సార్?
యా, వేయచ్చు, ప్రాబ్లం లేదు. ఓకేనా? మన tally సాఫ్ట్వేర్ ఎక్కడైతే ఇన్స్టాలేషన్ అయిందో ఆ డ్రైవ్లో వచ్చి పడిపోతుంది ఈ పీడిఎఫ్ అనేది.
సార్ చిన్న
చెప్పండి.
ఇది పీడిఎఫ్ని డైరెక్ట్ వాట్సాప్లోకి ఎలా పంపించవచ్చు సార్?
అది మీరు అది ఇది ఓపెన్ చేసుకుని నెట్ ఓపెన్ చేసుకుని ఇక్కడ వాట్సాప్ ఉంటుంది కదా,
ఎక్కడ సార్?
వెబ్ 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 ఉంటుంది కదా, వాట్సాప్ వెబ్ ఉంటుంది కదండి.
వాట్స్
వెబ్ మీరు చేసుకొని చేయాలి.
వెబ్ క్యామ్లో చేసుకోవాలంటారా?
అవునవును అంతే. ఇది ఉంది, ఇలా వాట్సాప్ వెబ్ చేసుకొని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్రవంతి ఇది ఓపెన్ చేశాను. డాక్యుమెంట్ ఎక్కడ ఉంటే అక్కడ For example
Okay.
Tally data ఎక్కడ ఉంది నాది? Tally Prime data, Ganesh Technologies. Okay, మీకు వాట్సాప్ వచ్చేస్తుంది.
Okay sir.
ఇలా ఇలా పంపించడం అంతే. ఓకేనా? So
Okay sir.
అదే అండి. సో రోజు రెగ్యులర్గా చేయండి గైస్. టెక్నికల్గా కూడా మామూలుగా సబ్జెక్ట్ ఎంత ముఖ్యమో టెక్నికల్గా నేర్చుకోవడం కూడా అంతే ముఖ్యం. ఓకేనా? ఎందుకంటే టెక్నాలజీ టెక్నికల్గా కూడా మనం నాలెడ్జబుల్ అయి ఉండాలి, అది మెయిన్. ఓకేనా? Thank you guys. So remaining tomorrow మనం మ్యానుఫ్యాక్చరింగ్ డిస్కస్ చేద్దాం. Okay, done.
Okay sir.